Hi friends, hello, welcome to tasty food channel. ఈరోజు మన ఛానల్లో నేను చేయబోతున్న రెసిపీ ఎంతో టేస్టీగా ఉండే స్ట్రీట్ స్టైల్లో Egg fried rice. ఎంతో సింపుల్గా మనం ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఇంట్లోనే మంచిగా ప్రిపేర్ చేసేసుకొని తినవచ్చు. ఇక్కడ మనకు ఏం వెజిటేబుల్స్ లేకున్నా ఎంతో సింపుల్గా ఎలా చేసుకోవాలో ఇక్కడ నేను ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ముందుగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మనం ఈ Egg fried rice ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఈ Egg fried rice కోసం ఒక బౌల్ తీసుకొని నేను ఇక్కడ ఒక 2 ఎగ్స్ వరకు ఇందులో బ్రేక్ చేసుకున్నాను. ఇక్కడ నేను వచ్చేసి ఒక 2 మెంబర్స్కి ఆర్ 1 మెంబర్కి సరిపోయేంతగా ఇలా ఎగ్స్ తీసుకున్నాను. మీరు వచ్చేసి మీకు నచ్చినట్టుగా మీకు ఎన్ని ఎగ్స్ కావాలనుకుంటే అన్ని తీసుకోవచ్చు. ఇక్కడ నేను వచ్చేసి ఇందులో కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను ఒక చిన్న స్పూన్తో హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. మీరు మీ టేస్ట్కి తగినట్టుగా చూసుకొని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని దీన్ని ఒకసారి మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక బాండీ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆన్ చేసిన తర్వాత ఇందులో మనము ముందుగా కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా మీరు కూడా ఆయిల్ని ఒక 2 to 3 tablespoons వరకు యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఆయిల్ వేడైన తర్వాత ఇందులో మనం ఎగ్స్ని ఇంతకుముందు బ్రేక్ చేసాం కదా, దాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేడైన తర్వాత యాడ్ చేస్తే మనకి ఇలా మంచిగా ఎగ్ అనేది పొంగుతూ వస్తూ ఉంటుంది. ఇక్కడ మనం ఎగ్ని ఆమ్లెట్ లాగా వేసేసుకొని మంచిగా పరుచుకోవాలి. ఇలా రెండు వైపులా మంచిగా దీన్ని కాల్చుకోవాలి. మనము వేసిన వెంటనే ఎగ్ని బ్రేక్ చేయకుండా ఇలా రెండు వైపులా తిప్పుతూ మంచిగా కాల్చుకోవాలి. ఎందుకంటే మనం ఇలా ఎగ్ని బ్రేక్ చేస్తే మనకు మొత్తం ఎగ్ అనేది పీసెస్ పీసెస్గా ఏర్పడకుండా అయిపోతుంది. ఇలా ఉంచడం వల్ల మనకు ఎగ్ ఫ్రైడ్ రైస్లో ఎగ్ ఉన్నట్టుగా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మనకు ఎగ్ అనేది కొంచెం కాలిపోయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం కొంచెం పెద్ద పెద్ద పీసెస్గా స్పూన్తో మనం ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కాసేపు దీన్ని ఫ్రై చేసుకొని మంచిగా వేగిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇలా దీన్ని మనం తీసిన తర్వాత ఇప్పుడు కొద్దిగా ఇందులోనే ఆయిల్ని యాడ్ చేసుకోవాలి.
ఆయిల్ని మనం యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఆయిల్ కొద్దిగా వేడైందా చూసుకొని ఇందులో మనం చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న మిర్చిని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీరేమైనా వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవాలంటే ఇప్పుడే యాడ్ చేసుకోండి. ఇక నేను వచ్చేసి సింపుల్గా చేస్తున్నాను కాబట్టి ఏం వెజ్జెస్ యాడ్ చేయడం లేదు. ఒకవేళ మీరు యాడ్ చేసుకోవాలనుకుంటే క్యారెట్, బీన్స్ అలాంటి వెజ్జెస్ ఏమైనా యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా మిర్చి అనేది ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని దీన్ని ఒకసారి మనం మంచిగా కలుపుకోవాలి. దీన్ని కాసేపు ఇలాగే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఎంత క్వాంటిటీ రైస్ తీసుకోవాలనుకుంటున్నామో ఆ రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోనే దీనికి తగినంతగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి ఈ రైస్కి నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. మీరు మీ టేస్ట్కి తగినట్టు చూసుకొని యాడ్ చేసుకోండి. అలాగే ఇందులో ఒక స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే ఇందులో మిర్చి పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి ఒక 2.5 స్పూన్స్ వరకు చిన్న స్పూన్తో యాడ్ చేసుకున్నాను. మీరు మీ స్పైస్ని చూసుకొని యాడ్ చేసుకోండి. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోవాలి. దీన్ని రైస్ అనేది కొద్దిగా మనం ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు మంచిగా దీన్ని కలుపుతూ ఇలా టాస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా దీన్ని ఒక 5 to 8 minutes వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఆ ఎగ్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని యాడ్ చేసుకుని ఒకసారి మంచిగా మనం మిక్స్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని దీన్ని మంచిగా కలిపిన తర్వాత ఇందులో కొద్దిగా చికెన్ మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి.
ఇక్కడ వచ్చేసి నేను ఒక హాఫ్ టీ స్పూన్ వరకు చికెన్ మసాలాని యాడ్ చేసుకున్నాను. అలాగే ఇందులో కొద్దిగా సోయా సాస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయండి. ఇలా వీటిని యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా మళ్ళీ కలుపుకోవాలి. ఇలా మంచిగా అన్నీ కలిసే విధంగా ఒక 5 మినిట్స్ వరకు దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీనిలో కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని దీన్ని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. అంతే అండి, మనకు ఎంతో టేస్టీగా ఉండే Egg fried rice అనేది మనకు రెడీ అయిపోతుంది. సింపుల్గా మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
ఇంట్లో ఏం లేనప్పుడు ఎగ్స్తో ఇలా మనం చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. Thanks for watching this video.